హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను కొబ్బరి చిప్పలతో సూపర్ ఐడియా ఇది వీడియో చేశాను. ఇది ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈజీగా అందరికీ యూజ్ అయ్యే వీడియో ఇది. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇది బయట కొన్నామంటే ఫుల్ డబ్బులు అవుతుంది. అందుకని ఇంట్లో కొబ్బరి చిప్పలతో ఇంకా ఏం ఇంకా కార్డ్బోర్డ్తోనైతే నేను ఇది చేశాను. ఇది లాస్ట్ వరకు వీడియో చూడండి, ఈజీగా అర్థమవుతుంది. దానికంటే ముందుగా వీడియో ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముగ్గు వేసేటప్పుడు ఈజీగా మనము ఇది పట్టుకొని వెళ్ళామంటే ముగ్గు వేసేసుకోవచ్చు. పసుపు కుంకుమ వేసి అలంకరించుకోవచ్చు. అన్నీ ఒక దాంట్లో మనం చేసేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. లాస్ట్ వరకు అయితే చూడండి. వేసిన కొబ్బరి చిప్పలతో సూపర్ ఐడియా, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది. ఫస్ట్ కొబ్బరి పీచుని తీసేయాలి. కొబ్బరి పీచుని తీసేసి ఇలా అచ్చులు ఉంటాయి కదా ఇంట్లో మనం ముగ్గులకు వేసే అచ్చులు, ఆ అచ్చులతో ఇలా కనుక రబ్ చేసుకున్నామంటే దీనికి ఉన్న డస్ట్ అంతా పడిపోతుంది, పీచ్ అంతా. ఇగోండి పీచ్ అంతా పడిపోతుంది. పడిపోయి పడే ఇదంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఈ విధంగా ఉంటే చాలు. మనము రోజు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాం కదా, ముగ్గు వేసుకోవడానికైతే నేను రెడీ చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలాంటిది ఇంటి దగ్గర ఏదైనా కార్డ్బోర్డ్ ఉంటే తీసేసుకోవాలి. తీసుకొని కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి ఈ కొబ్బరి చిప్పల్ని ఇలా మూడు బోర్లించి పెట్టేసుకోవాలి. ఈ విధంగా బోర్లించి పెట్టేసుకొని మనము మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇది కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకి మన ఇష్టం, మనకి ఏ కలర్ పేపర్ కావాలనుకుంటే ఆ కలర్ పేపర్ అయితే ఇలా యూజ్ చేసుకోవాలి. అతికించేసుకోవాలి దీనికి. ఇలా అతికించుకొని ఎక్స్ట్రా కట్ చేసేయాలి. ఎక్స్ట్రా ఇక ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉంచి కట్ చేసేయాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా గమ్ అతికించుకోవాలి.
కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. దీనికి అతికించేసుకోవాలి. అతికించుకొని ఎక్స్ట్రా కట్ చేసేయాలి. ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఈ సైడ్ పేపరు కొంచెం అక్కడక్కడ ఇలా గ్యాప్ ఇచ్చుకోవాలి, టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇది కరెక్ట్గా కార్డ్బోర్డు ఏ ఆకారంలో ఉందో ఆ ఆకారంలో ఉంచుకొని మళ్ళీ పైన కొంచెం గమ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా అతికించేసుకోవాలి. ఇలా మొత్తం అతికించేసుకోవాలి. ఇలా అయితే మొత్తము గమ్ముతోని అతికించుకోవాలి. ఇలా అతికించుకున్నది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కొబ్బరి చిప్పల్ని హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, హెయిర్ బ్యాండ్స్ పైన ఇలా అతికించుకోవాలి. నేను ఒక మూడు కలర్లు అయితే తీస్తున్నాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ అయితే పెడుతున్నాను. ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం అందంగా కనిపిస్తాయి అన్నమాట. ఇలా పెట్టేసుకున్న దాన్ని ఇది మనకి ఊడి ఒకవేళ ఊడిపోతే, అదే జారిపోతే ఊడిపోతుంది అనుకుంటే కొంచెం గమ్ పెట్టేసుకోవాలి. గమ్ పెట్టేసుకుంటే ఇక మరి అస్సలు ఊడిపోదు. ఇలా గమ్ పెట్టేసుకొని ఇలా అతికించేయాలి. ఇలా మొత్తం ఇలా. లేకుంటే ఫస్టే మనం కొబ్బరి చిప్పకి ఇలా అక్కడక్కడ కానీ గమ్ పెట్టేసుకున్నామంటే ఈజీ అయిపోతుంది. ఒకవేళ పెట్టలేని పెట్టలేము ఫస్టే అనుకుంటే, అంటే కొంత కొన్ని హెయిర్ బ్యాండ్స్ చిన్నగా ఉంటాయి కదా, పట్టదు అనుకుంటే ముందు అలా పెట్టుకోవాలి. ఇలా పసుపు రెడ్ పెట్టాను కదా, దీనికి వైట్ పెడుతున్నా.
కొంచెం గమ్ పెడితే సరిపోతుంది. ప్రతి ఒక్క ప్రతి దానికి అలానే పెట్టేసుకోవాలి. దీనికి పెట్టేసిన ఇంకా ఈ వెనక సైడ్ నుంచి కూడా జారిపోకుండా ఇలా పెట్టేసుకొని ఇలా రాసేసుకోవాలి. రాసేసుకుంటే గమ్తో ఆరిపోయిన తర్వాత అస్సలు ఊడిపోవు. చూడండి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిల్ని ఒక్కొక్క దగ్గర అతికించేసుకోవాలి. ఒకవేళ కింద దీనికి చూడండి హోల్ ఉంది, ప్రతి అన్నిటికీ హోల్స్ ఉన్నాయి కానీ ఏర్పడలేదు. దీనికైతే హోల్ ఉంది. ఈ హోల్ దగ్గర చిన్నగా పేపర్ ముక్కను పెట్టేసుకుంటే సరిపోతుంది. దీంట్లో వేసేస్తాం కాబట్టి ఏం అవసరం లేదు, అడుక్కుండిపోతుంది అనమాట. ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూడిట్లకి కింద గమ్ము అయితే అతికించేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే పెట్టాలి, ఎందుకంటే అతుక్కొని అలా ఉండిపోతుంది కాబట్టి ఊడిపోకుండా కొంచెం ఎక్కువ పెట్టి పెట్టేసుకోవాలి. ఇలా ఉండేటట్టు కొంచెం ఏదైనా అంత జారిపోకుండా ఉండడానికి ఏదైనా ఇటు సైడ్ పెట్టుకోవాలి ఆరినంత వరకు. దీనికి కూడా పెట్టేసుకుందాం. ఈ మూడు కలిసే విధంగా అతికించుకోవాలి. కింద ఆరి కూడా ఆరడానికి ఏవైనా అడ్డు పెట్టుకోవాలి, అంటే ఒకేలా ఉండడానికి అడ్డు పెట్టేసుకోవాలి. బరువు ఉంది కదా, జారిపోతుంది. ఓకే, మంచిగా కూర్చునేటట్టు ఇప్పుడే చూసుకోవాలి. ఇప్పుడు చూసుకుంటేనే అవి ఆరిపోయిన తర్వాత కూడా మంచిగా అతుక్కొని అయితే ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఇవి సెంటర్లో చూడండి అతుక్కొని ఉన్నాయి కదా, వీటికి కూడా కొంచెం గమ్ పెట్టేసేయాలి. కొంచెం ఎక్కువే పెట్టాలి. ఈ సెంటర్లో కూడా కొంచెం ఎక్కువే పెట్టి మూడు అతుక్కొని ఉండే విధంగా కింద సపోర్ట్ ఏదైనా తీసి పెట్టేసుకోవాలి. అప్పుడు ఒకేలా ఉంటాయి, జారిపోకుండా ఇటుకట్టు పడిపోకుండా నీట్గా ఉంటాయి, అతుక్కొని అంటుకొని ఉంటాయి. ఈ మూడు గమ్మారిన వరకు ఇలా వదిలేయాలి. వీటిల్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా వదిలిపెడితే ఆరిపోయిన తర్వాత చూద్దాం. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత తీస్తున్నాను.
చూడండి ఎంత మంచిగా అయితే ఆ అతుక్కొని ఆరిపోయాయో. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో మనం ఏం ఏమేం వేసుకో ఏమైనా వేసుకోవచ్చు. ఇది నేనైతే గుమ్మం ముందు ముగ్గు వేస్తాం కదా, రోజు పొద్దున్న ముగ్గు వేస్తాము. ముగ్గు వేసేటప్పుడు అవి చిన్న చిన్నగా ఉండి సరిపోవన్నమాట. ఇలా పెద్ద సైజు కొబ్బరి చిప్పలు తీసుకున్నాం అనుకోండి, మనకి వారం రోజుల వరకు దీంట్లో వేసినవి మళ్ళీ వేయని అవసరం లేదు. ఈజీగా ముగ్గు వేసేసుకోవచ్చు. వైట్ ముగ్గు, ఎల్లో, రెడ్ కుంకుమ. చూసారు కదా ఎంత మంచిగా యూజ్ అవుతున్నాయో. ఈ వీడియో అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఇవి పూర్తిగా ఆరిపోవాలి. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అయ్యిందనుకోండి, మనకి కంప్లీట్గా ఆరిపోయి ఆరిపోయిన తర్వాత ఇక ఏం చేసుకున్నా కాదు. ఇప్పుడు కొంచెం పచ్చిగా ఉన్నాయి కాబట్టి మీకోసం నేను ఇలా ఏమేమి వేస్తున్నానని అయితే చూపిస్తున్నాను. దీంట్లో ముగ్గు పిండి వేసుకుంటున్నాను. అన్నిటికంటే కొంచెం పెద్ద సైజుది ముగ్గు తీసుకోవాలి పిండికి. కొంచెం చిన్న సైజు అయితే కుంకుమ పసుపుకైతే పనిచేస్తాయి. ఎంత యూజ్ఫుల్లో చూడండి. వేస్ట్గా అని పడేస్తే పొరపాటే. నేను ఇలాంటిది ఇదివరకు ఒకటి చేసుకున్నాను. ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయితే నాకు అది వచ్చింది. చాలా యూజ్ అయ్యింది. ఇది పట్టుకొని మనము గుమ్మం బయట ముగ్గు వేసుకుంటే ఎంత మంచిగా ఉంటుందో అసలు. చూసారు కదా పసుపు కుంకుమ. ఇవి ఆరిన తర్వాత నిండుగా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పచ్చిగా ఉంది కదా, ఆరిన తర్వాత అయితే నిండుగా వేసుకుంటే వారం రోజులు ఏం చేసినా కానీ చూడండి అసలు ఆరింది. కానీ ఏమో బరువు బరువు ఎక్కువైతే జారిపోతే ఏమో, కొంచెం పచ్చిగా ఉంది కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్సే ఉంచాను. పూర్తిగా ఆరిందో ఆరలేదో తెలియదు. ఇప్పుడు ముగ్గు వేసుకుంటే ముగ్గు పిండి కావాలంటే ముగ్గు తీసి వేసుకోవచ్చు. పసుపు, కుంకుమ. ముగ్గుకి దీనికంటే యూజ్ ఇంకొకటి ఉంటుందా చెప్పండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ తయారు చేసుకోండి. వీడియోకి మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. దీంట్లో నేను ఏమి అంత ఖర్చు లేదు, ఒక గమ్మే, మిగతావన్నీ వేస్ట్వే, మనకి పడేసేవే. అవి పడేయకుండా ఎలా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎలా ఉన్నదనేది కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఓకేనండి, thanks for watching.